ఇక్కడ ఒక శిల్పం చూసారా? చాలా చాలా ఆసక్తికరమైన శిల్పాన్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను.
గ్రామస్తులకు తప్ప పక్క గ్రామాలకు కూడా తెలియదు ఇంత అరుదైన శిల్పం ఇది.
రాముడు, రాముడికి ఎడం వైపున సీతామాత, ఆ తర్వాత లక్ష్మణుడు కనిపిస్తున్నారు. రాముడికి కుడి వైపున భరత శత్రుఘ్నులు అన్నదమ్ములు కనిపిస్తున్నారు. భరత శత్రుఘ్నులు బాణాన్ని కుడి చేతిలో ధరించగా లక్ష్మణుడు అక్కడ ఎడం వైపు బాణాన్ని ధరించాడు. ఇక కరండ మకుట కిరీటాలు ధరించారు, జంధ్యం ఉంది, హార గ్రైవేయకాలు, చేతులకి కంకణాలు, కాళ్ళకి కడియాలు, ఆభరణాలు అన్నీ ఉన్నాయి. అర్ధనగ్నంగా పైన ఆచ్ఛాదన మాత్రం లేదు. ఇక్కడ కింద రాముడికి దిగువన హనుమంతుడు ఉన్నాడు, సుగ్రీవుడు ఉన్నాడు. హనుమంతుడు రాముడికి నమస్కరిస్తున్నాడు, సుగ్రీవుడు ఉల్లాసంగా కనిపిస్తున్నాడు సుగ్రీవుడు. అయితే ఇక్కడ ఆశ్చర్యంగా ఇక్కడ రాముడు ధ్యానం చేస్తున్నాడు. ఇదే ఇక్కడ ప్రత్యేకత. స్వస్తికాసనంలో రాముడు కూర్చుని ఉన్నాడు నేలపైన, మిగతా వాళ్ళందరూ నిలబడ్డారు. రాముడు కూర్చుని ఉన్నాడు, చేతులు ఇలా దగ్గరకు పెట్టుకున్నాడు, చిన్ముద్ర లేదా ఇలా కనిపిస్తుంది. ఈ వీటికి దట్టంగా రంగులు వేయడం వల్ల ఇంకా స్పష్టంగా కనిపించడం లేదు, ఆ చిన్న చిన్న కళ. అయితే రాముడు కూడా జంధ్యం ఉంది, హారము, ఈ దండ కడియాలు, చేతులకు కాళ్ళకి కడియాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. కానీ రాముడు ఇక్కడ ధ్యానం చేస్తూ ఉండడం లేదా యోగా చేస్తుండడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. దీని ప్రత్యేకత ఏమై ఉంటుంది అంటే, ఈ శిల్పాన్ని మనం చూడగానే ఇది శ్రీరామ పట్టాభిషేకం అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఎత్తైన అరుగులు, ఎత్తైన వేదిక, కుర్చీ, సింహాసనం అట్లా ఏమీ లేవు. నిలబడి కూర్చొని ఉన్నాడు. సీతాదేవి నిలబడి ఉంది, మిగతా వాళ్లకు సమానంగా వీళ్ళంతా నిలబడి ఉన్నారు. అందుకే ఈ శిల్పం మరొకటి గుర్తుకు తెస్తుంది. ఏంటి, రామేశ్వరంలో ఉండే ఆ స్టోరీ గుర్తుకు తెస్తుంది. రావణ వధ అనంతరం రాముడికి బ్రాహ్మణ హత్య పాతకం చుట్టుకుంటుందని, శివలింగ ఆరాధన చేస్తే బ్రాహ్మణ హత్య పాతకం పోతుందని, అందుకే శివలింగ ఆరాధన చేయాలనుకుంటాడు. హనుమంతుడిని శివలింగం తీసుకురమ్మని పంపిస్తాడు. హనుమంతుడు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. అప్పుడే సీతాదేవి ఆ పక్కన ఉన్న ఇసుకతో సైకత శివలింగాన్ని తయారు చేస్తుంది, అతను పూజిస్తాడు.
మా తాత తాత గురించి.
అప్పుడే ఎవరుంటారు? రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఈ ఇక్కడ సుగ్రీవుడు, వీళ్ళు మాత్రమే ఉంటారు. ఎందుకంటే అప్పుడే ఇంకా అయోధ్యకు రాకముందనమాట. అప్పటికి వీళ్ళు ఉండరు, భరత శత్రుఘ్నులు అక్కడ లేరు. కాబట్టి ఈ లెక్కన రామేశ్వరాన్ని తలపిస్తున్నప్పటికీ ఇది రామేశ్వరానికి భిన్నంగా ఉంది. మొత్తంగా అన్నదమ్ములు, భార్య, అనుచరులు వీళ్ళందరితో కలిసి ఇక్కడ యోగా ధ్యానంలో ఉన్నాడు. అయితే మరి ఇక్కడ రామేశ్వరాన్ని తలపిస్తుంది కదా, ఇదే శిల్పానికి ఈ పక్కన సుమారుగా ఒక 6 అడుగుల దూరంలో ఇంతెత్తు శిల ఉంది. ఆ శిల పైన స్వయంభూగా శివలింగం ఉంది. ఇక్కడికి ఒక 5-6 అడుగుల దూరంలో ఒక శిల ఉంది.
ఆ శిల పైన శివలింగం కనిపిస్తుంది. సో రామేశ్వర ఆలయం అనొచ్చు. అయితే ఈ ఆలయానికి కొంత భూమి ఉంది, 23.5 ఎకరాలు ఎంతో భూమి ఉంది. దేవస్థానం వాళ్ళు 2-3 చోట్ల బోర్డులు కూడా పాతి పెట్టారు. అయితే ఆ బోర్డులలో చిత్రంగా ఇది హనుమాన్ దేవస్థానం అన్నారు. హనుమాన్ దేవస్థానం కాదు, ఇది రాముడి దేవస్థానమే. రాముడు శివుడికి సంబంధించిన దేవస్థానం. సమీపంలో జీడికలు కనిపిస్తుంది. ఆ జీడికల్లో లేడి ముద్రలు ఉన్నాయి. మారీచుడిని రాముడు అక్కడే వధించాడు అనేది అక్కడి జీడికల్ స్థల పురాణం. అయితే ఇక్కడ ఈ స్థల పురాణం ఆసక్తికరంగా ఉంటుంది. మీరు ఒకసారి దర్శించండి. ఇది ఎక్కడ ఉందంటే జనగామ నుండి బచ్చన్నపేట వెళ్ళే తోవలో Obul Keshwapur రోడ్డు హైట్ నుంచి కిందికి డౌన్ అవుతుంది. డౌన్లోకి దిగాక ఒక కల్వర్ట్, పెద్ద కల్వర్ట్ వస్తుంది. కల్వర్ట్ దాటుకొని వెళ్తే రైట్ సైడ్ మలుపు తీసుకుంటుంది ఒక రోడ్డు. ఆ రోడ్డు గుండా లోపలికి వస్తే ఒక చిట్టడివిలో ఈ శిలలు కనిపిస్తాయి. బయటికి ఈ గుడి కనిపించదు. చుట్టూ దట్టమైన చిట్టడివి ఉంది. స్థానికులు ఎవరైనా సహాయం తీసుకుంటే ఇక్కడికి రావచ్చు. నిజంగా ఇది దీనికి ఉన్న ఈ భూమిని కూడా రైతులకు ఎవరికైనా సాగు ఇచ్చి ఒక వనభోజనానికి అనువుగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దుకోవచ్చు. కాలానుగుణంగా సంస్కృతిలో మార్పు రావాలి. కాలానుగుణంగా సైన్స్ను కూడా అభివృద్ధిలో భాగంగా ఉపయోగించుకోవాలి. ఆధ్యాత్మికతలో కూడా సైన్స్ను ఉపయోగించుకోవాలి. అప్పుడైతేనే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఇది హైవే రోడ్డుకు వెరీ వెరీ నియర్గా ఉంది. కాబట్టి ఒక హైవే రోడ్డు నుంచి దీనికి గొలుసుకట్టు పానాది కూడా ఉంది. అంటే 35 ఫీట్ల ఒక రోడ్డు కూడా ఉంది. మంచి హాయిగా రావచ్చు, దగ్గర దాకా వస్తుంది. అక్కడ నుంచి కొంచెం తోవ కాలిబాటలాగా కొంచెం ఉంటుంది. వస్తే ఇక్కడికి చేరుకోవచ్చు. అంటే పల్లె ప్రకృతి వనాన్ని తీర్చిదిద్దుకున్నాం, పల్లె ప్రకృతి అడవులను కూడా తీర్చిదిద్దుకోవచ్చు. అట్లాంటిది ఒక ప్రాంతం ఇది.
ఇదంతా కూడా ఒక శిల. ఈ శిలకి ఈ శిల్పాలు కనిపిస్తాయి. ఈ శిలకు వెనుక వైపు కూడా ఇంకా కొన్ని శిలలు ఉన్నాయి. ఆ పైకి ఎక్కొచ్చు కూడా ఈ వెనుక నుంచి.
గ్రామ పంచాయతీ ఎలక్షన్స్.
ఇక్కడంతా రేకంప, పరికంప ఇవన్నీ పెరిగినాయి. ఈ బోర్డు చూద్దాం ఏముందో బోర్డు. తెలంగాణ ప్రభుత్వం ధర్మాదాయ శాఖ హెచ్చరిక, ఒక హెచ్చరిక బోర్డు అనమాట. అంటే ఇది ఖచ్చితంగా ఇది ప్రభుత్వానికి చెందిన భూములు అని తెలుస్తోంది. శ్రీ హనుమాన్ దేవస్థానం. చిత్రంగా ఇక్కడ ఉన్నది రామలక్ష్మణ భరత శత్రుఘ్న సీతా సమేత హనుమ దేవాలయం, కానీ హనుమాన్ దేవస్థానం అని ఉంది బోర్డు మీద. గ్రామం ఓబుల్ కేశవపూర్, మండలం జనగామ. ఇక్కడ సర్వే నంబర్ విస్తీర్ణము 235లో 9 ఎకరాల 22 గుంటలు, 236లో A/1, A/2, A/3, A/4 ఇట్లా. తర్వాత 236లో
కూడా భూములు ఉన్నాయి. మొత్తము 23 ఎకరాల 29 గుంటలు ఉన్నాయి. 23 ఎకరాల 29 గుంటలు ఈ దేవాలయానికి చెందిన భూములు. ఇట్టి భూముల సదరు దేవస్థానంకు చెందినవి ఈ భూములు. కావున ఈ భూమిని ఆక్రమణ చేసినచో దేవాదాయ శాఖ చట్టరీత్యా పలానా సెక్షన్ ప్రకారం చర్యలు తీసుకోబడును, కార్యనిర్వహణాధికారి అని ఒక బోర్డు ఉంది. ఇప్పుడు రంగులు పోయాయి. మరి ఇటు భూమి దేవాలయం ఆధీనంలో ఉన్నప్పటికీ ఇలాంటి చెత్తతో నిండిపోయింది. రైతులకిచ్చి కౌలుకిచ్చిన అభివృద్ధి చెందుతుండే, రైతులు బాగుపడే వాళ్ళు. ఇటు దేవాలయానికి కూడా కొన్ని మరమ్మతులు, అభివృద్ధి చర్యలు జరుగుతూ ఉంటుండే. ఎందుకంటే ఇంత గొప్ప శిల్ప సముదాయం ఉన్న ఒక గొప్ప శిల్పం ఇక్కడ కనిపిస్తుంది. చారిత్రక నేపథ్యం ఉన్న గ్రామాలు ఇవి. చరిత్రను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. చూద్దాం, ఇంకొక బోర్డు ఎక్కడ ఉందని విన్నాను, అది కూడా చూద్దాం. ఈ హనుమాన్ ఈ దేవాలయం దగ్గర వెనకాల ఒక చతురస్రాకారపు ఒక నిర్మాణం అయితే జరిగింది. అయితే దీంట్లో కూడా గుప్త నిధుల త్రవ్వకాలు జరిపారు. ఇట్లా గుప్త నిధుల త్రవ్వకాలు జరిపారు. ఈ త్రవ్వకాలు ఏదో జరిపే బదులు ఎవరికైనా బాయిలు తవ్వినా రైతుకు పనికొచ్చు, వాడికి పనికొచ్చు, మేస్త్రికి పనికొచ్చు. కానీ ఇట్లా వృధాగా ఈ త్రవ్వకాలు జరుపుతున్నారు. ఇట్లా గుప్త నిధులు ఉంటాయని వాళ్ళు నమ్మిస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎక్కడ గుప్త నిధులు ఉండవు. ఉంటే ఆ తవ్వేటోడు తవ్వుకొని పోతాడు కదా, మనల్ని ఎందుకు మాట్లాడుకుంటాడు వాడు? ఇక్కడే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిర్మాణాన్ని వాళ్ళు ధ్వంసం చేశారు. ఇక్కడ ఏముంది, అన్ని బండరాలే. ఏముంటాయి ఇక్కడ? ఇంకా ఒక 2 ఫీట్ల దగ్గరగా వదిలేసిరు, వెళ్ళిపోయారు. ఈ ఇక్కడ మొత్తం శిలలు అనమాట, రాళ్లతో నిండుకొని ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా అక్కడక్కడ కనిపిస్తున్నాయి. అన్ని బోర్డులు హెచ్చరికను చేస్తున్నాయి. రంగు వెలిసింది బోర్డుకి. ఇది ఇట్లాంటి బోర్డులు అక్కడక్కడ కనిపిస్తున్నాయి, హెచ్చరిక అన్నమాట. ఈ భూములు అమ్మడం కొనడం రెండు నేరమే. 23.5 ఎకరాల భూమి ఉంది. ఈ రాత అక్షరాలు కూడా పోతున్నాయి. మళ్ళీ ఒక కొత్త బోర్డు పెట్టాలి. దీనికి ఫెన్సింగ్ పాతాలి ముందుగా. వైష్ణవ శైవ మత కలయికకు చిహ్నంగా ఇక్కడ చూడొచ్చు. ప్రతి శ్రీరామ నవమి సందర్భంగా గ్రామస్తులందరూ ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. శ్రీరామనవమి కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. చాలా మంది భక్తులు కూడా ఆలయాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు, ఎందుకంటే ఇంత గొప్ప చారిత్రక ప్రాంతం కదా అని.
మరి మీరు సందర్శించండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ discovery man Reddy Ratnakar Reddy. Thank you.